అంబానీ మునిచంద్రశేఖర్, జనసేన పట్టణ ప్రధాన కార్యదర్శి. AP deputy CM Shri Konidela Pawan Kalyan గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గత 5 రోజులుగా వారోత్సవాల్లో భాగంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదే వారోత్సవాల్లో భాగంగా నేడు ఎంపీడీఓ ఆఫీసులో రెడ్ క్రాస్ వారి ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. చాలామంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితేనేమి ఈ విధంగా సొసైటీకి మన రక్తం ఇవ్వడం వల్ల ఒక 10 మంది ప్రాణాలను కాపాడిన వారు అవుతామని చాలామంది న్యూట్రల్గా కూడా వచ్చి వాళ్ళ బ్లడ్ డొనేట్ చేయడం చాలా శుభపరిణామం. కావున ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ప్రతి సంవత్సరం గూడూరు వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం ఇది జనసేన పార్టీకి ఎప్పుడు ప్రజలు ఆశీస్సులు ఉంటాయని చెప్పి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం వల్ల మేము ఆశిస్తున్నాము. ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులకి, పాత్రికేయులకి అభినందనలు తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. జై జనసేన, జై హింద్.
శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా సెప్టెంబర్ 2వ తేదీ మేము ముందుగా వారోత్సవాలు కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఒక కార్యక్రమం అనేది మొదలుపెట్టాము. చెట్లు నాటడం కానీ, అన్నదానం చేయడం కానీ, పిల్లలకి సామాగ్రి సమకూర్చడం కానీ, ఈరోజు అదేవిధంగా బ్లడ్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. దీంట్లో అందరూ పాల్గొని రక్తాన్ని ఇవ్వండి, 10 మందికి ప్రాణదాతలు అవుతాం మనం కూడా. ప్రతి ఒక్కరూ అందరికీ ముందుగా శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే తెలియజేస్తున్నాను.
పక్కన నిల్చుకో.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ రిజ్వాన్ బాషా.
వాయిస్ పెంచు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ రిజ్వాన్ బాషా, జనసేన వెంకటగిరి మైనార్టీ ఇన్ఛార్జ్ని. సెప్టెంబర్ 2 పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. రక్తదాతలు కండి, ప్రాణాలను కాపాడండి. జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారి 56వ జన్మదినం పురస్కరించుకొని గత 7 సంవత్సరాల నుంచి వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి టౌన్లో వారోత్సవాలు, వారం రోజులు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు వివిధ రకాల విభిన్న స్థాయిలో విభిన్న రకాలుగా ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. మేము మంగళవారం రోజు నుంచి స్టార్ట్ చేసాం. ఎంతో ఇష్టమైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైనటువంటి ఆంజనేయ స్వామి దగ్గర పవన్ కళ్యాణ్ గారు అష్ట ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత రోజు కుమ్మరిగుంటలో ఉన్నటువంటి మండల ప్రజా పరిషత్ పాఠశాలలో విద్యార్థులకు సామగ్రి అందించడం జరిగింది. తర్వాత రోజు ఏపీ మోడల్ స్కూల్లో ఒక 20 చెట్లు యాప, మహాగని, అదేవిధంగా కానగ చెట్లు నాటడం, విద్యార్థులతో మమేకమయ్యి మన ప్రకృతిని కాపాడాల్సిన అవసరం. మా సిద్ధాంతాల్లోనే ఒక సిద్ధాంతమైనటువంటి ప్రకృతి పర్యావరణ పరిరక్షణ భాగంగా అక్కడ చేయడం జరిగింది. నిన్నటి రోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతోమంది దానాలు, గుప్త దానాలు చేసే వ్యక్తి కోసం మేమంతా కూడా నిన్న అన్నదానం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ మండల ఆఫీసులో మనం ఇక్కడ మహా రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఒకటి, రక్తదానం అన్నిటికన్నా కానీ అన్నదానం కన్నా కానీ రక్తదానం చాలా గొప్పది. ఎందుకంటే అన్నదానానికి రైతులు, అన్నదాతలు కష్టపడి కావాల్సిన వస్తువులు సమకూరుస్తారు, అవి తయారవుతాయి. కానీ రక్తం ఎక్కడా కూడా తయారవదు. ఎవరైనా దాత స్వచ్ఛందంగా వచ్చి ఒక ప్రాణాన్ని కాపాడాలంటే ఒక బ్లడ్ ఉన్నారు కాబట్టి రాబోయే రోజులు ఎన్నో ఉపయోగాలు రక్తం మనం ఇచ్చినందువల్ల ఎంతోమందికి ప్రాణదాతలం అవుతాం. అదేవిధంగా ఫ్యూచర్లో మనకి అనారోగ్య కారణాలు లేకుండా ఉంటుంది. కాబట్టి యువత కూడా ఎప్పుడు ఎక్కడ అవసరమైనా కానీ భయపడకుండా ఈ రక్తాన్ని మీరు ఇస్తే మనం ప్రజా శ్రేయస్కరం, ప్రజల కోసం, ప్రజల బాగు కోసం మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ రేపు అదేవిధంగా ఎల్లుండి జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో 2029లో మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలనే కోరికతో మేము చేసే పూజా బలంతోనే, రాష్ట్ర ప్రజలు చేసే యొక్క అభిమానంతోనే ఈరోజు మేము 21 సీట్లకు 21 గెలవటం, అదేవిధంగా సీఎం సీఎం అని అరిచే మా యువత సీఎం కాకపోయినా డిప్యూటీ సీఎంగా కూడా చూడటం కూడా జరిగింది. కాబట్టి మా కోరిక ఒకటే, 2029లో పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంకా కూడా బాగా ఆశీర్వదించి ఆయన్ని సీఎంగా చూడాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.